నంద్యాల పట్టణం శ్రీ సంకల్ప్ స్కూల్ నందు యూకేజీ విద్య పూర్తి చేసుకున్న విద్యార్థులకు నేడు గ్రాడ్యుయేషన్ సెరిమనీ నిర్వహించడం జరిగింది. స్కూల్ కరెస్పాండెంట్ సుధాకర్ ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రముఖ మానసిక వైద్య నిపుణురాలు డాక్టర్ ఆరిఫా బాను హాజరై విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ కార్యక్రమాన్ని చేపట్టి సర్టిఫికెట్లను అందజేశారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
In reading activities. Congratulate Digvita for being graduate.
Parents చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. I would like to call upon Manikant on the రావాల్సిందిగా కోరుతున్నాం. మణికాంత్ పేరెంట్స్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Asha ma'am, Jyothi ma'am on
నా మల్లన్న.
parents, please clap.
గ్రాడ్యుయేషన్ డే ఎంత గ్రాండ్ గా చేయొచ్చో అంతకంటే ఎక్కువ గ్రాండ్ గా ఈరోజు మన సంకల్ప్ స్కూల్లో జరుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్ గా you're all well aware that graduation day అనేది మనందరం గ్రాడ్యుయేట్ అయిన తర్వాత తీసుకున్నాం. But nowadays the students are so lucky, after completion of their UKG itself they are being graduated. చూస్తూ చూస్తూనే మీ అందరికీ నర్సరీలో స్కూల్ కు వెళ్తాడో వెళ్ళడో, ఒక రోజు స్కూల్ కి వచ్చి ఒక రోజు రాకుండా ఇంటి దగ్గర ఏడ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి స్కూలింగ్ స్టార్ట్ చేసిన స్టూడెంట్స్ ఈ రోజు హ్యాపీగా వాళ్ళు డిఫరెంట్ కాస్ట్యూమ్స్ లో ఇక్కడ వచ్చి స్టేజ్ మీద పర్ఫార్మెన్సెస్ కానీ వాళ్ళ గురించి మనం స్క్రీన్ మీద చూస్తుంటే నిజంగా I felt so happy. మరి ఇలాంటి అచీవ్మెంట్ ఈరోజు అకాడమిక్ గా యూకేజీ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసినందుకు, అంటే అది చిన్న క్లాస్ అయినప్పటికీ వాళ్ళు చక్కగా అడ్జస్ట్ అయ్యి, వాళ్ళ టీచర్స్ తో అడ్జస్ట్ అయ్యి, స్కూల్ సర్కమ్స్టెన్సెస్ కి అడ్జస్ట్ అయ్యి చదువులో చక్కగా రాణిస్తున్నందుకు మరి ఈరోజు ఆ స్టూడెంట్స్ అందరికీ మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, వీళ్ళు సక్సెస్ఫుల్ గా మరి నెక్స్ట్ గ్రేడ్ 1 లోకి transformation, first stage of education complete చేసుకొని ప్రైమరీ ఎడ్యుకేషన్ లోకి నెక్స్ట్ కమింగ్ అకాడమిక్ ఇయర్ లో ఎంటర్ అవుతున్నారు. కాబట్టి ఇదే స్పిరిట్ తో, ఇదే ఎంతూజియాజం తో ఇలానే వాళ్ళ అకాడమిక్స్ మరింత మెరుగ్గా తీర్చిదిద్దడంలో మేము మా టీచింగ్ స్టాఫ్ అందరు కూడా చక్కగా వాళ్ళకి ఏం చేయాలో అన్ని విషయాలు చేయడంలో ఎల్లప్పుడూ శ్రద్ధగా ముందుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మన పిల్లలందరినీ క్లాసులో 30 మెంబర్స్ ఉంటే అందరినీ ఒక అమ్మలాగా దగ్గరకు తీసుకుంటూ, మరి ఇంత చక్కగా మనకి ఇష్యూ లేకుండా మన పిల్లల్ని సముదాయిస్తూ, సముదాయించడంతో పాటు మళ్ళీ మనం ఏమడుగుతాం, ప్రతి నెల ప్రోగ్రెస్ రిపోర్ట్స్, ఎగ్జామ్స్, మార్క్స్ అంటాం. మరి వాటిలో కూడా తయారు చేస్తున్నటువంటి కిండర్ గార్డెన్ టీచర్స్ కి, ఇన్ఛార్జెస్ కి మనందరి తరఫున బిగ్ సెల్యూట్.